శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీ ఆరోగ్యం చక్కగానే ఉంటుంది. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఈ రాశివారు అనుకున్న పనులను త్వరగా పూర్తి చేస్తారు. అదేవిధంగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళ సలహాలు లేకుండా మీరు ఈరోజు ఎటువంటి నిర్ణయాలను తీసుకోవడం మీకు అంత మంచిది కాదు. దాని వలన మీకు కొన్ని నష్టాలు కలిగే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. మీ మధ్య దూరం తొలగిపోతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక సంతానం విషయంలో మీరు ఒక శుభవార్తను వింటారు. రేపటి రోజున ఈ రాశి వారికి ధనధాన్యాభివృద్ధి కలగనుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల కనిపిస్తోంది. మీరు పడుతున్న శ్రమకు చక్కటి ఫలితం అనేది మీకు దక్కబోతూ ఉంది. కాకపోతే డబ్బుల విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి, లేదంటే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్త పడండి. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ లాభం కనిపిస్తోంది. కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్లకు మంచి ఫలితం వస్తుంది. రేపటి రోజున ఈ రాశి రైతులకు పంట లాభం ఉంటుంది. ఇది మంచి సమయంగా నడుస్తోంది. పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేవారికి లాభం గోచరిస్తోంది. అలాగే వ్యాపారులకు మంచి మంచి లాభాలు కలుగుతాయి. అదేవిధంగా టెక్స్టైల్స్, పౌల్ట్రీ, నర్సరీ తోటలు ఇలా పలు రంగాల వారికి అనుకూలత. ఇక సీనియర్ సిటిజన్స్కు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి మీరు బయటపడతారు. ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున స్థిరాస్తుల కొనుగోలు విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఇక crypto currency, bit coins, share మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి లాభాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు పలుకుబడి పెరుగుతుంది. సినిమా రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు శుభకాలం. అలాగే క్రీడాకారులకు అనుకూలమైన సమయం. మహిళలకు ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు విదేశాలలో ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసిక ప్రశాంతత, సౌఖ్యం కలుగుతుంది.
రేపటి రోజున మీ చేతి నిండా ధనం ఉంటుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం విఘ్నేశ్వర స్తోత్రాలు పఠించుకోవడం, అదేవిధంగా వినాయకుడి పూజ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం ముందుకు మిమ్మల్ని నడిపిస్తుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న విజయం కలుగుతుంది. అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారం కొంతవరకు అనుకూలం. ఖర్చులు తగ్గించాలి. సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. మీరు ఆనందించే అంశాన్ని వింటారు. లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు విజయవంతం అవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించే వార్త ఒకటి వింటారు. మిత్రుల వల్ల లాభపడతారు. సమాజంలో కీర్తి లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. ఒక పనిలో విజయం లభిస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కరిస్తారు. గణపతిని స్మరించండి, మనోబలం పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురవుతాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే అభివృద్ధి లభిస్తుంది. పది మందికి ఆదర్శవంతులవుతారు. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉన్నతమైన ఆశయాలతో పని చేయండి. అదృష్టవంతులు అవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. విశేష గౌరవాలు ఉన్నాయి. అభీష్టం ఫలిస్తుంది. సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడతారు. సంతోషించే అంశాలు ఉన్నాయి. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. రవిధ్యానం శుభాన్నిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు వస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభపరిణామాలు ఎదుర్కొంటారు. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. అభీష్ట సిద్ధి ఉంటుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో అనుకున్నది సిద్ధిస్తుంది. సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. వ్యాపార లాభం ఉంటుంది. ఒక సమస్య తొలగిపోతుంది. పెద్దల సహాయం మీకు అందుతుంది. ఇష్టదేవత ఆరాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. గృహ భూ వాహనాది యోగాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. ఎదురు చూస్తున్న పని పూర్తి అవుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకున్నది సాధించగలరు. అదృష్టయోగం ఉంది. ఇష్టదేవాన్ని సదా స్మరించండి. శుభం జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రాజయోగ సమానమైన ఫలాలు అందుకుంటాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన అవకాశాలు సఫలమవుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్ని ఇస్తుంది. ఎదురు చూస్తున్న పనిలో విజయం సాధిస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వవద్దు. గురుశ్లోకం చదవండి, శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాలలో విజయం ఉంటుంది. పదవీ లాభాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనస్సు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రుదోషం ఉంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభం ఉంది. స్థిరాస్తి పెరుగుతుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. దుర్గామాతను స్మరించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.